చెప్పు అక్క, గుండు చెప్పు, గుండు ఎలాగా చెప్పు.
వర్షం పడుతుంది, ఫుల్ వర్షం. అన్నవరం దాటాం స్టేషన్ అయితే. స్నాక్స్ తిన్నాం. కూలింగ్ ఏంటి తాగుతాడంట, ఇప్పుడు వచ్చింది కొంటాడంట. బాగుంది సూపర్.
అయినా పడిపోయింది డబ్బులు. చిన్న విసురు. ఓ సూపర్ ఉట్టు, సూపర్ విసిరిద్రా. అమ్మ.
Hi hello welcome to my channel princess Tanvi YouTube channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి రిటర్న్ జర్నీ అనమాట తిరుపతి నుంచి. వీడియోస్ కొంచెం లేట్ అయ్యాయి, ఎందుకంటే వ్యూస్ సరిగ్గా రావట్లేదు కదా, కాబట్టి నాకు ఇంట్రెస్ట్ లేదు వీడియోస్ పెట్టాలని. కానీ ఇది ఒకటి మళ్ళీ పెడదాం అన్నట్టుగా పెడుతున్నాను అంతే. ఇంకా ఇది వచ్చేసి రిటర్న్ జర్నీ అనమాట. ఇంకా వ్యూ చూడండి సూపర్ ఉంది తిరుపతి నుంచి రిటర్న్ జర్నీలో. అది లైటింగ్స్ అటు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి అక్కడ. ఇంకా ఎందుకంటే ఇంకొక హాఫ్ అన్ అవర్లో ట్రైన్ ఉందని చూపిస్తుంది కాబట్టి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఎందుకంటే మేము చెప్పాను కదా టికెట్స్ అయితే బుక్ చేసుకోలేదు రిటర్న్లో బుక్ చేసుకోవడానికి కూడా మెయిన్ టికెట్స్ అయితే లేవు, చూపించట్లేదు. ఇంకా ఎలాగ ట్రైన్ ఉన్నాయని చూపిస్తుంది కదా వెళ్ళిపోదాం అలాగని చెప్పి స్టేషన్కి అయితే బయలుదేరిపోయాం. తీరా స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ట్రైన్స్ అయితే బుక్ చూపిస్తుంది కానీ అది క్యాన్సిల్ అంట, ఇప్పుడు లేవు, మళ్ళీ మార్నింగ్ 8కో 9కి ఇలా ఉన్నాయని చెప్పారు. అక్కడ స్టేషన్లో కనుక్కుంటే ఇంకా మళ్ళీ అప్పటి వరకు అక్కడ ఉండడం అంటే పిల్లలతో ఇబ్బంది అయిపోద్దని చెప్పేసి ఇంక బస్కి వెళ్ళిపోదామని డైరెక్ట్ బస్ స్టాప్కి వెళ్ళిపోతే అక్కడ స్లీపర్ బస్సులు ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ స్లీపర్ బస్సులు ఉంటే డైరెక్ట్గా ఇక్కడ విజయవాడ నుంచి మళ్ళీ ట్రైన్ స్టార్టింగ్ అన్నారని చెప్పి ఉన్నాయంటే ఇంకా అక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ గుంటూరు నుంచి మేము వెళ్దాం అనుకున్న ట్రైన్ స్టార్టింగ్ అంట. ఇంకెందుకు అక్కడ గుంటూరులో ఆగిపోతే బెస్ట్ కదా, గుంటూరు నుంచి అయితే చక్కగా ఫ్రీగా ప్లేస్లు కూడా ఉంటాయి, చక్కగా కూర్చొని పిల్లలతో ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇంకా గుంటూరు స్టేషన్లో అయితే స్టేషన్ దగ్గర అయితే ఆగిపోయాం. ఆగిపోయి ఇంకా అక్కడికి వెళ్ళి టికెట్స్ జనరల్ టికెట్సే తీసుకున్నాం. తీసుకొని ఇంకా అప్పుడే ఇంకా ట్రైన్ నీట్గా కడిగేసి అయితే చక్కగా పెట్టారంట. ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి. ఇంకా కాబట్టి ట్రైన్ అయితే ఎక్కేసి కూర్చున్నాం. ఇంకా బయలుదేరడానికి ఇంకా అప్పటికి ఇంకో హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అన్నారు. కాబట్టి మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళి టిఫిన్స్ అయితే తీసుకొచ్చేయడానికి అయితే వెళ్ళారు. ఇంకా మేమైతే ట్రైన్లో అయితే కూర్చున్నాం అనమాట చక్కగా. ఇంకా స్వీటీ హియాన్ష్ ఇంకా ఫుల్గా ఆడేస్తున్నారు. అప్పుడే కడిగారంట, కిందన కొంచెం తడిగా ఉంది ట్రైన్, అందుకని కిందకు దిగడానికి కొంచెం ఇబ్బంది పడతారని పైన కూర్చోబెట్టేసాం వాళ్ళే. ఫుల్ నిద్ర ఫేస్లతో ఉన్నాం అందరం కూడా, ఫుల్గా పడుకుండిపోయాం బస్సులో. ఇంకా అందుకే అక్కడ వీడియో క్లిప్ కూడా ఏమీ తీయలేదు. ఇంకా డైరెక్ట్గా ట్రైన్ దగ్గరికి రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేటప్పుడే తీశాను. ఇంకా ఫుల్ బాడీ పెయిన్స్ అనమాట. ఇంకా బ్రష్ లాంటివి అన్నీ చేసి ఇంకా రెడీ అయిపోయిన తర్వాత చక్కగా ఫ్రెష్ అయిపోయి కొంచెం అప్పుడు టిఫిన్స్ అయితే చేస్తాం. టిఫిన్స్ అటు చేసిన తర్వాత మళ్ళీ
వాకి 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 ఇక్కడ నుంచి రోడ్డు నుంచిరా.
డబ్బులే డబ్బు డబ్బు ఆ డబ్బులే మమ్ము డబ్బు డబ్బు మమ్ము డబ్బులు చీటు డబ్బు తీసుకో, చీటు డబ్బు తీసుకో, డబ్బు తీసుకో మమ్ము డబ్బులే డబ్బులు ఇసురు, డబ్బులు ఇసురు ఇసురు. ఏయ్ అయినా పడిపోయింది డబ్బులు. చిన్న విసురు. ఓ సూపర్ ఉట్టు సూపర్ ఇసురుద్రా. మమ్ము వాకి ఏది వాకి వాటర్ వాటర్ చీటు చీటు వాకి చీటు నైట్ అనుకో. ఓరే పైకి వచ్చేసినట్టుంది. చిటు మమ్మ వాటర్ వాటర్ మమ్ము వాకి ఏది
చూడండి పిచ్చి అదవా.
అరే ఓ చీటు కింద పైన పడిపోయిందా? బుర్రకెడేసుకో. మమ్మీ క్యాప్ పెట్టుకో, మమ్ము నువ్వు క్యాప్ పెట్టుకో, మమ్ము క్యాప్ పెట్టుకో. చూడు ఇదిగో క్యాప్ పెట్టు. మమ్ము చూపి, హీరో చూపి, హీరో చూడు, ఇలా చూడు, ఇటు సైడ్ చూడు అమ్మ, మమ్ము చూపి. ఆ బాబాయ్ అబ్బాయి ఎక్కేస్తుండ చీ సూపర్.
ఇంక ట్రైన్ వచ్చేసి చాలా చక్కగా ఖాళీగా ఉంది కాబట్టి మా వాళ్ళు అయితే ఫుల్గా ఆడుకోవడానికి ప్లేస్ కూడా బాగుందన్నమాట. ఇంకా దగ్గర అన్నవరం వచ్చేసరికి కొంచెం ఫుల్ అయింది, అంటే మొత్తం సీట్లు అందరూ కూడా ఇంక సరిపోయేటట్టుగా వచ్చేసారు. ఇంక అప్పటి వరకు అయితే ఫుల్గా బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళైతే. ఇంక ఇక్కడ ఎలా చక్కగా ఎంజాయ్ చేస్తూ తర్వాత అన్నవరం దగ్గరికి వచ్చేసరికి కూడా వర్షం కూడా ఫుల్గా పడింది. ఇంకా అలా చక్కగా పిల్లలతో అలా టైంపాస్ అయిపోయింది. ఈ జర్నీ మాత్రం బాగుంది. వెళ్ళినప్పటికన్నా ఇంకా రిటర్న్ వచ్చేసి జర్నీ అయితే సూపర్ ఉంది. ఎందుకంటే బాగా చక్కగా ఫ్రీగా ఎంజాయ్ చేసుకుంటూ జనరల్ టికెట్స్ అయినా ఇదే బాగా అనిపించింది జర్నీ, ఎందుకంటే ఫ్రీగా ఉంది కాబట్టి, సీట్లు అటు ఖాళీగా ఉంది కాబట్టి. ఇంక వెళ్ళేటప్పుడు మా వాడి పేచి అటు అంతా చూసారు కదా వీడియోలో. ఇంక వీడియో కూడా లేట్ పెట్టడానికి అదే కారణం, వ్యూస్ ఎక్కువ రావట్లేదు కదా అని ఇంట్రెస్ట్ లేదు నాకు కూడా వీడియోస్ పెట్టడానికి. ఇంకా మళ్ళీ వీడియో ఆల్రెడీ కష్టపడి తీసాను కదా అని చెప్పి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఈ విధంగా అయితే మా జర్నీ అయితే ఇలా అయితే అవుతుంది.
చెప్పరా అంటున్నాడు. చెప్పు మళ్ళీ చెప్పు, చెప్పు అక్క గుండె చెప్పు, గుండె ఎలాగా చెప్పు.
అరే నువ్వు కుళ్ళిపోకు, కొట్టొద్దు. నువ్వు చెప్పు తమ్ము, చెప్పు చెప్పు. ఆ? చెప్పు చెప్పు ఒకసారి చెప్పు. చీటీ కట్టరా. కూలింగ్ గేట్ తాగుతాడంట, ఇప్పుడు వచ్చింది కొంటాడంట.
ఇంక ఇక్కడ వచ్చేసి స్నాక్స్ పట్టుకెళ్ళాం కదా, చకోడీలు అనమాట. అవి తింటున్నారు పిల్లలకి ఇస్తే.
బాగుంది సూపా.
లేకపోతే వచ్చి ఇప్పుడు ఇది మార్నింగ్ జర్నీ కదా, ఫుల్గా ఏ ఒకటి అలా వస్తాయి, అవి కావాలి ఇవి కావాలి అంటున్నారని చెప్పి ఇంక ఇవి తీసి అడేసాను.
అమ్మ చెప్పు సూపా.
ఇంకా అయినా సరే ఆగలేదు, డ్రింక్స్ తీసుకున్నాం అంతే, ఇంకేం తీసుకోలేదు స్నాక్స్ అటు అయితే. ఒక 2 డ్రింక్ బాటిల్స్ తీసుకున్నాం అంతే. ఇంక చెప్పాను కదా వర్షం అయితే ఫుల్గా పడుతుంది ఇంకా ఎండలో వచ్చేసరికి. ఇంక ఇలా స్నాక్స్ తింటూ అయితే వ్యూ అయితే బాగుంది చక్కగా, చాలా చల్లగా అయిపోయింది క్లైమేట్ అంతా. అటు సైడ్ అంతా మా వాళ్ళే ఉన్నారు. మా పిల్లలు కొద్దిసేపు ఇటు సైడ్, కొద్దిసేపు అటు సైడ్ అలా తిరుగుతున్నారు.
వర్షం పడుతుంది, ఫుల్ వర్షం. అన్నవరం దాటాం స్టేషన్ అయితే స్నాక్స్ తిన్నాం.
ఇంక ఫైనల్లీ ట్రైన్ అయితే దిగిపోయాం, స్టేషన్లోకి వస్తాం. ఇది అనకాపల్లి రైల్వే స్టేషన్ అనమాట. ఇంక మేమైతే ఇంక ఇక్కడ దిగేసాం.
రా.
ఇంకా నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోవడమే. ఇది ఈ విధంగా అయితే మా తిరుపతి జర్నీ వ్లాగ్స్ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel princess Tanvi YouTube channel. Thanks for watching. Video last వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Bye bye.